మన యొక్క జీవితాలు మలిన జీవితాలతో కానీ, లేకపోతే మన యొక్క రోత జీవితాల్లో దేవుని సన్నిధిలో కనబడకుండా మన పాత వాటిని అన్నిటినీ తొలగించుకోవాలని చెప్పి ప్రభువు కోరుతూ వస్తుంటున్నాడు. ఏమిటి అవి మన జీవితంలో నుంచి తీసివేయవలసినవి అని చెప్పి మన బైబిల్లో గమనించినట్లయితే మన యొక్క జీవితాల్లో, మానవుని యొక్క జీవితాల్లో కనిపించేవి ఒకటి రెండు కాదండి. కొలసి పత్రిక 3వ అధ్యాయము 5వ వచనము నుంచి మనం గమనించినట్లయితే మనము ప్రభువుని ఆరాధించడానికి ముందుగా, ప్రభువుని స్తుతించడానికి ముందుగా మన యొక్క జీవితాల్లో మనం తీసివేయవలసినటువంటివి ఏమిటి అని చూసినట్లయితే
కావున భూమి మీదనున్న మీ అవయవములను అనగా జారత్వమును,
సో కాబట్టి మన యొక్క శరీరం అందు జీవిస్తుంటున్నాం, విశ్వాసులమే. ప్రభువునందు నీవు నేను కూడా విశ్వాసం ఉంచి ఉండవచ్చు. అయితే మన యొక్క శరీరములో ఏమి కనిపిస్తూ వస్తున్నాయంట అక్కడ చూడండి.
అపవిత్రతను, కామాభిలాషను, దురాశను, విగ్రహారాధనైన నరాపేక్షను చంపివేయుడి.
కాబట్టి వీటన్నిటిని కూడా ప్రభువుని మనము ఆరాధించడానికి ముందుగా మనం వీటన్నిటిని కూడా ఏం చేయాలంటండి? ఏం చేయాలని చెప్పబడుతుంది? చంపివేయడని ఉంది. విసర్జించ కదండి, చంపివేయాలి. అలాగే ఇశ్రాయేలు ప్రజలు దేవుణ్ణి ఆరాధించాలంటే, దేవునికి బలులు, దేవుణ్ణి ఘనపరచాలంటే, దేవుణ్ణి ఆరాధించాలంటే వారు కూడా ముందుగా వచ్చి దేవుణ్ణి ఆరాధించడానికి లేదు. వారు మొట్టమొదటిగా లేవీకాండము 1వ అధ్యాయము 5వ వచనంలో మనం చూసినట్లయితే వారు ఏం చేయాలంట? బలులు అర్పించాలి. మొట్టమొదటిగా వారు అర్పించవలసినటువంటి బలి ఏమిటని చూసినట్లయితే చూడండి, అక్కడ ఏమని రాయబడుతూ వస్తుంది? 1వ అధ్యాయము.
అతడు యెహోవా సన్నిధిని ఆ కోడెదూడను వధించిన తరువాత
చూడండి, ఏంటంటే ఒక పశువును వధించాలి. మనం చదివిన భాగంలో కూడా క్రీస్తు మన కొరకు పస్కా పశువుగా వధించబడుతూ వచ్చారు. కాబట్టి ఇశ్రాయేలు ప్రజలకు కూడా ధర్మశాస్త్ర ప్రకారంగా ఈ ప్రజలందరూ ఈ లోకంలో కూడా చాలామంది ధర్మశాస్త్రాన్ని పాటించే వాళ్ళందరూ కూడా ఏం చేయాలంటే ఇప్పటికీ బలులు అర్పిస్తూ వస్తారు. కాబట్టి ఇశ్రాయేలు ప్రజలు కూడా దేవుడు నియమించిన కట్టడి ఏంటంటే మొట్టమొదటిగా వారు దేవునిని ఆరాధించడం ముందుగా, దేవుని బలిపీఠంకి వారు సమీపించడం ముందుగా వారు ఏం చేయాలంట? వారు దహన బలిగా ఒక కోడెను వధించాలి. అనగా ఒక పశువును వారు తీసుకుని వచ్చి వధించబడవలసి ఉంటున్నది. కాబట్టి ఈ యొక్క బలులు అనేది ఎప్పుడైతే వారు దేవుణ్ణి ఆరాధించడానికి రావాల్సి వస్తుంటున్నారో ఆ సమయంలో వారు ఆ కోడెను వధించాలి. అలాగైతే మనకి ఎంతమంది ఉన్నాం ఇక్కడ, ఎన్ని కోడెలు తీసుకురావాలి? సో ఎంత వ్యయము, ఖర్చుతో కూడినటువంటిది. మనమైతే ఆ కట్టడ ఉన్నట్లయితే ఇక్కడ ఎవరము కూర్చోము.
ఎందుకంటే ఎవరు ఖర్చు పెడతారు వారం వారం కదండి? ఆ దేవుడిచ్చిన కాళ్లతో నడిచి రావడానికే మనకు కుదరదు కదా. కాబట్టి కోడెను వధించడం అంటే సామాన్యమైనటువంటిది కాదు. అయితే దేవుణ్ణి వారు ఆరాధించాలంటే, దేవునికి అర్పణ అర్పించాలంటే, దేవునిని బలి తమను తాము దేవుని సన్నిధిలో కనపరుచుకోవాలంటే వారు వట్టి చేతులతో కనపడకూడదు. అయితే వారు ఏం చేయాలంటే మొట్టమొదటిగా వారు కోడెను వధించవలెను. సో కాబట్టి దేవుడు యుగయుగాంతమందు నిన్ను నన్ను జ్ఞాపకం చేసుకుని నీ కొరకు నా కొరకు క్రీస్తు అనేటువంటి పస్కా బలిని లేదా పస్కా పశువుగా ఆయన వధించబడుతూ వచ్చింటున్నాడు. కాబట్టి ఎందుకనగా చూడండి, హెబ్రీ పత్రిక 9వ అధ్యాయంలో 12వ వచనంలో ఈ రీతిగా రాయబడుతూ వస్తుంటున్నది. ఎందుకు ఆ రీతిగా క్రీస్తును పస్కా పశువుగా మన కొరకు వధించబడి ఉంటున్నాడంటే,
మేకల యొక్కయు కోడెల యొక్కయు రక్తంతో కాక.
చూడండి, కాబట్టి ఈ యొక్క కోడెల రక్తం కూడా మనలను ఏంటంట, మేకల యొక్క ఈ కోడెల యొక్క రక్తంతో మనకి పాప విమోచన లేకపోతే శుద్ధీకరణ, అది పర్మనెంట్ సొల్యూషన్ కాదు, టెంపరరీ అనగా తాత్కాలికమైనటువంటి ఉపశమనము వారికి కలుగుతూ వస్తుంటున్నది. అనగా వారు కలిగినటువంటి పరిస్థితి ఏంటంటే తాత్కాలికంగా అనగా వారు చేయవలసింది అది. అయితే దేవుడు నీ కొరకు నా కొరకు ఒక నిత్యమైనటువంటి ఏర్పాటు, ఎటర్నల్ ప్రొవిజన్ ఏర్పాటు చేస్తూ వచ్చాడు. ఏంటంట చదవమ్మా.
మేకల యొక్కయు కోడెల యొక్కయు రక్తంతో కాక తన స్వరక్తంతో ఒక్కసారి పరిశుద్ధ స్థలంలో ప్రవేశించెను.
చూడండి, క్రీస్తు నీ కొరకు నా కొరకు కూడా పస్కా పశువుగా వధించబడి ఆయన యొక్క రక్తము చిందించడం ద్వారా నీ పాపములకును నా పాపములకును కూడా ఆయన ప్రాయశ్చిత్తం సమకూరుస్తూ వచ్చింటున్నాడు కదండి, ప్రాయశ్చిత్తంగా చేయబడుతూ వచ్చింటున్నాడు. కాబట్టి ఆయన చేసినటువంటి కార్యమందు నీవు నేను కూడా కేవలము విశ్వాసముంచుట ద్వారా, లేకపోతే నువ్వు ఆయనను నమ్ముకున్నట్టు ద్వారా నీకు నాకు కూడా ఏమంటారు, దేవుని యొక్క సన్నిధికి మనము సన్నిధిలో అంగీకరించబడుతూ వస్తుంటున్నాం. కాబట్టి నీవు నేను కూడా ఇప్పుడు మనలను దేనిని చంపాల్సినటువంటి పని లేదు. నీ నా జీవితంలో ఉన్నటువంటి ఆ యొక్క ఎఫెసీ పత్రిక 3వ అధ్యాయము 5వ వచనం నుంచి చదవబడినటువంటి ఆ యొక్క అవలక్షణాలన్నీ కూడా మనుషుల్లో కనపడుతూ ఉంటున్నాయి, నీలో నాలో కనబడుతుంటున్నాయి. కాబట్టి వాటిని చంపివేయడానికి లేకపోతే వాటి నుంచి మనకి విడుదల పొందడానికి దేవుడు ఏర్పాటు చేస్తూ వచ్చినటువంటి ఒక బలి పస్కా పశువుగా క్రీస్తును నీ కొరకు నా కొరకు ఆయన ఈ లోకానికి పంపించింటున్నాడు. అందుకే ఆయన ఏంటంటే లోక పాపములను మోసుకొని పోయేటువంటి గొర్రెపిల్ల. మొదటి యోహాను 1:50లో ఉంటుంది కదండి. కాబట్టి నీ కొరకు నా కొరకు ఆయన ఈ లోకంలోనికి నీ నా పాపముల నుంచి విడుదల పొందడానికి, మన జీవితంలో ఉన్నటువంటి, శరీరంలో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి పాపములన్నిటినీ తీసివేయట కొరక ఆయన ఈ లోకంలోనికి, మొదటి యోహాను 3:5లో ఉంటుంది కదా, 3:13లో ఈ మాట, ఆయన మన పాపములను తీసివేయట కొరకే ఆయన ఈ లోకంలో ప్రత్యక్షమాయెను. కాబట్టి ఆయన ఈ లోకానికి రావడంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే నీ కొరకు నా కొరకు ఆయన బలిగా అర్పించుట కొరకే, పస్కా పశువుగా వధించబడు ద్వారా నీలో ఉన్నటువంటి నాలో ఉన్నటువంటి ఆ యొక్క దుష్కాపట్యము లేకపోతే మలినమైనటువంటి మనస్సాక్షిని దుష్టత్వము నుంచి దుర్గంధము నుండి నిన్ను నన్ను విడిపించుట కొరకై ఆయన ఈ భూమి మీదకి వచ్చి ఉంటున్నాడు. ఇప్పుడు నీవు నేను కూడా దేనిని చంపవలసిన పని లేదు. ఏ కోడెను, ఏ మేకను, లేకపోతే ఏ గొర్రెను నీవు నేను కూడా దహన బలిగా లేకపోతే బలిగా అర్పించవలసినటువంటి అవసరత లేకుండా, ఏ రక్తము చిందించవలసిన అవసరత లేకుండా ఆయనే తానే స్వయముగా ఒకేసారిగా నీ నా పాపములకు ఆయన ప్రాయశ్చిత్తముగా పస్కా పశువుగా వధించబడుతూ వచ్చింటున్నాడు. తద్వారా నీవు నేను కూడా ఏం చేయగలుగుతుంటున్నామంటే నేటి దినాన్న పండుగను ఆచరించగలుగుతుంటున్నాం. నేటి దినాన్న నీవు నేను కూడా ఆయనను సన్నిధిలో ఆయనను ఆరాధించగలుగుతూ వస్తుంటున్నాం. అందుకోసమే ఈ లోకంలోనికి ఆయన వచ్చి ఉంటున్నాడు. కాబట్టి దేవునిని మనము ఆ యొక్క పండుగను ఆచరించాలంటే, దేవునిని మనము నూతనమైనటువంటి విధానంలో ఆరాధించాలి అంటే నీవు నేను కూడా మన యొక్క శరీరంలో ఉన్నటువంటి వాటన్నిటిని మొట్టమొదటిగా చంపివేయాలి. అనగా వాటిని వధించబడాలి, వాటిని తీసివేసుకోవాలి. ఆ రీతిగా దేవుణ్ణి మనము నూతనమైనటువంటి విధానంలో ఆచరించగలుగుతూ ఉంటున్నాం. రెండవదిగా దేవుణ్ణి మనం దేవుణ్ణి ఆరాధించాలంటే చూడండి, రోమపత్రిక 6వ అధ్యాయము 13వ వచనంలో ఈ రీతిగా పౌలు సెలవిస్తుంటున్నాడు. రోమపత్రిక 6వ అధ్యాయము.
మరియు మీ అవయవములను దుర్నీతి సాధనములుగా పాపమునకు అప్పగింపుకుడి. అయితే మృతుల నుండి సజీవులమనుకొని మిమ్మల్ని మీరే దేవునికి అప్పగించుకొనుడి. మీ అవయవములను నీతి సాధనములుగా దేవునికి అప్పగించుకొనుడి.
కాబట్టి మనం సరెండరింగ్ అవర్ మెంబర్స్ అనగా మన యొక్క అవయవములను రెండవదిగా మనం ఏం చేయాలంటే దేవునికి సమర్పించుకున్నట్టు ద్వారా దేవునికి మనము దేవుణ్ణి ఆరాధించగలుగుతాం, దేవుణ్ణి స్తుతించగలగడానికి. రెండవదిగా పౌలు ఏమంటున్నాడంటే నీవు నేను కూడా మనము దేవునికి సమర్పించుకోవాలి.
నీవు నేను ప్రభువు కొరకు మనలను ప్రతిష్ఠించుకోవాలి. అప్పుడు దేవుణ్ణి నువ్వు ఆరాధించగలుగుతావు. సో కాబట్టి నీవు నేను కూడా ఎప్పుడైతే నీ ప్రతీదీ కూడా అరికాల నుంచి నడినెత్తి వరకు నీవు నేను కూడా ప్రభువుకి ప్రతిష్ఠించుకోవాలి. కాబట్టి ఎవరైతే దేవునికి ప్రతిష్ఠించుకుంటారో వారు దేవుణ్ణి గణపరిచేవారుగా ఉంటారు. చూడండి, యోసేపు ఆదికాండము 38వ అధ్యాయంలో మనకు తెలుసు. కాబట్టి యోసేపు దేవుని కొరకు తన్ను తాను ప్రతిష్ఠించుకున్నాడు. దేవుని కొరకు ప్రతిష్ఠించుకోవడం అంటే సాతానికి దూరంగా పారిపోవడము. అది యోసేపు చేస్తూ వచ్చాడు. కాబట్టి యోసేపు హెచ్చించబడుతూ వచ్చాడు. దేవుడు యోసేపును దేవుడు అంగీకరిస్తూ వచ్చాడు. కాబట్టి నీవు నేను కూడా దేవుడు నీ నా ఆరాధనను అంగీకరించాలంటే నీవు నేను కూడా ఏం చేయాలంటే దేవునికి మనలను సమర్పించుకోవాలి. దేవునికి మనల్ని మనం నీతికి సాధనములుగా అర్పించుకోవాలి. మొట్టమొదటిగా మనము మన యొక్క అవయవంలో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి దేవునికి విరోధమైనటువంటి దానిని మనం చంపివేయబడాలి. ఈ రీతిగా అనగా క్రీస్తు యొక్క రక్తం కిందకి తీసుకోవడం రాదా? క్రీస్తు యొక్క రక్తము మనలోనూ ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి ఆ యొక్క అనీతి సంబంధమైనటువంటి వాటన్నిటినీ దేవుడు తీసివేస్తాడు, చంపివేస్తాడు. ఆయన యొక్క రక్తము మనలను కడిగివేస్తుంది. తద్వారా నీ జీవితంలో నా జీవితంలో ఉన్నటువంటి ప్రతి అనవసరమైనటువంటిది తీసివేయబడుతుంది ఆయన యొక్క రక్త ప్రోక్షణ కిందకి నువ్వు రావడం ద్వారా. రెండవదిగా మీరు మనల్ని మనం దేవునికి సమర్పించుకోవడం ద్వారా, దేవుని కొరకు మనం లోబరుచుకోవడం ద్వారా దేవుణ్ణి ఆరాధించడం అనేది అంత సులువైన పద్ధతి కాదు. మన యొక్క శరీర, మన యొక్క భౌతిక సంబంధమైనటువంటి మనసుతో దేహంతో దేవుణ్ణి ఆరాధించడము అంత సులువైనటువంటిది కాదు. మనం క్రీస్తు రక్తము మన కఠినమైనటువంటి నిర్జీవమైనటువంటి దాన్ని తీసివేస్తుంది. అందుకే హిజ్కియా ఏమంటున్నాడు చూడండి, రెండవ దినవృత్తాంతములు 29:5 వచనంలో, 29:5.
వారికి ఇలాగు ఆజ్ఞ ఇచ్చెను, లేవీయులారా, నా మాట ఆలకించుడి. ఇప్పుడు మిమ్మల్ని మీరు ప్రతిష్ఠించుకొని మీ పితరుల దేవుడైన యెహోవా మందిరమును ప్రతిష్ఠించి పరిశుద్ధ స్థలంలో నుండి నిషిద్ధ వస్తువులన్నింటినీ బయటకు కొనిపోవుడి.
కాబట్టి రెండవదిగా హిజ్కియా ఏమంటున్నాడు, నీవు నేను కూడా పౌలు చెప్పిన రీతిగా నూతన నిబంధనలు మిమ్మల్ని మీరు దేవుని కొరకు నీతికి సాధనములుగా లోబర్చుకొనుడి. అనగా surrendering unto God all our members. అనగా మన శరీరంలో ఉన్నటువంటి ప్రతి అవయము కూడా దేవుణ్ణి గనపరచాలంటే ప్రతి దానిని మనము దేవునికి ఆధీనములోనికి తీసుకురావాలి, దేవునికి మనం సమర్పించుకోవాలి. సో కాబట్టి అందుకోసం ఏం చేయాలంటే నీవు నేను కూడా dedicate our selves, all our members. ప్రభువును ఆరాధించడానికి దేవుడు అంగీకరించినట్లుగా దేవుని కొరకు నిన్ను నీవు ప్రతిష్ఠించుకోవాలి. సో అప్పుడే నువ్వు దేవుడు నీ ఆరాధనను అంగీకరిస్తాడు. అప్పుడే దేవుడుకి నీవు పండగను సరైనటువంటి రీతిలో, దేవుని కోరుకున్నటువంటి రీతిలో ఆయన యొక్క ఉత్సవంలో నీవు కూడా పాలిభాగస్తుడిగా అవుతూ వస్తుంటున్నావు. మూడవదిగా మనం చూద్దాం రండి, ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయము 22వ వచనం. ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయము 22వ వచనం.
కావున మునుపటి ప్రవర్తన విషయంలోనైతే మోసకరమైన దురాశ వలన చెడిపోవు మీ ప్రాచీన స్వభావమును వదులుకొని మీ చిత్తవృత్తి యందు నూతన పరచబడిన వారై నీతియు యథార్థమైన భక్తియు గలవారై దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావమును ధరించుకొనవలెను.
సో కాబట్టి నీవు నేను కూడా leaving out our old habits కదండి. ఇది చాలా ఇది కఠినమైనటువంటిది. మనకి చాలామంది ఆయా స్వభావ సంస్కృతుల నుంచి వచ్చిన వారుగా ఉంటూ ఉంటారు. సో కాబట్టి వారు దేవుణ్ణి ఆరాధించే విషయంలో ఇంకనూ తమ యొక్క పాత పద్ధతులే పాటిస్తూ ఉంటారు. ఇప్పుడు క్రైస్తవుల్లో కూడా ఈ సాంప్రదాయం బహు ఎక్కువగా పెరిగిపోతూ వస్తుంటున్నది. అన్నీ కూడా మనకి అన్నిటిలో కూడా రాజీ పడడము అలవాటైపోతూ వస్తుంటున్నది అనమాట. ప్రతిదానికి ఏంటంటే మిక్స్ సబ్జీ అంటూ ఉంటారు <laughs> కదండి. తెలుగులో ఏమంటారు? కలగూర గంప. సో కాబట్టి కొన్ని హోటల్కి వెళ్ళినప్పుడు మీకు ఏం కావాలని అడుగుతూ ఉన్నప్పుడు మిక్స్ సబ్జీ అని చెప్తూ వస్తూ ఉంటాడు. అనగా వాళ్ళకి అనవసరమైనవన్నీ కూడా కటింగ్ చేసి ఆ కూరలో వేసేసి మిక్స్ కూడా. కాబట్టి మీ దేవునికి ఇలాంటి మిక్స్ సబ్జీ దేవునికి ఇష్టము కాదు, మిక్స్ అర్పణ ఇష్టము కాదు. ఆయనకి ఏం కావాలంట? ఆయనకి స్వచ్ఛమైనది దేవుడు కోరుకుంటూ వస్తాడు. సో కాబట్టి నీవు నేను కూడా దేవునికి పాత దానిని తీసివేసి క్రొత్తది నూతనమైనటువంటి విధానంలో దేవుని కొరకు నీవు నేను కూడా దేవుణ్ణి ఆరాధించాలి, ఆ పండుగను చేసుకోవాలి. అందుకోసమే క్రీస్తు మన కొరకై ఆయన ఈ లోకానికి వచ్చి ఆయన మన కొరకై తన్ను తాను అర్పించుకుంటూ వచ్చాడు. అందుకే చూడండి, నాలుగవదిగా మనం చూసినట్లయితే దేవుణ్ణి ఆరాధించడానికి నీవు నేను కూడా ఎలాంటి విధానంలో రావాలంట పండుగను ఆచరించడానికి మనము రోమాపత్రిక 12వ అధ్యాయం 1-2 వచనాలు.
కాబట్టి సహోదరులారా,
కాబట్టి సహోదరులారా, పరిశుద్ధతను దేవునికి అనుకూలమైన సజీవ యాగంగా మీ శరీరములను సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మును బతిమాలుకొనుచున్నాను.
సో కాబట్టి నీవు నేను కూడా సో ఎలాగంట సజీవయాగంగా దేవునికి మనం మనం సమర్పించుకోవాలి. అంత మాత్రమే కాకుండా రెండో వచనం చదవండి.
ఇట్టి సేవ యుక్తమైనది. మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక
ఈ లోక మర్యాదను అనుసరింపగా, నేను చెప్తూ వచ్చాను కదా, ఆ యొక్క కలగూరగంపగా ఉండకుండా అందరూ చేస్తున్నారు కదా అని చెప్పి నువ్వు చేయకుండా, అయితే నిన్ను నీవు వ్యక్తిగతమైన రీతిలో దేవుని కొరకు నీవు అనుకూలమైన వాడవుగా దానిగా, అనగా దేవుడు నీవు అంగీకరించే ఆరాధన దేవునికి నువ్వు చెల్లించాలి. అది దేవుడు నీ నుండి నా నుండి కోరుకుంటూ వస్తుంటున్నాడు. సో కాబట్టి చూడండి, బైబిల్లో మనకు తెలుసు, ఆదికాండం 4వ అధ్యాయంలో ఇద్దరు సహోదరులు వస్తూ వచ్చుంటున్నారు. ఇద్దరు ఒకే తల్లికి పుట్టినవారు కదండి, ఇద్దరు అన్నదమ్ములు వచ్చుంటున్నారు, హేబేలు, కయీను. కయీను ఎక్కడి నుంచి తీసుకొచ్చి వచ్చాడు? తన మందలో పుట్టినవి ఏదో కొన్ని, ఏదో అందరూ తీస్తున్నారు కదా నేను ఇవ్వాలి, లేకపోతే అందరు చేస్తున్నారు కదా అని చెప్పి నేను చేయాలని చెప్పి కయీను తీసుకుంటూ వచ్చాడు కదా. తీసుకుని వచ్చినప్పుడు దేవుడు ఏమీ అనలా కదండి. సో స్వీకరిస్తూ వచ్చాడు. తర్వాత హేబేలు కూడా తను కూడా దేవుని మందిరానికి తీసుకుని వచ్చి ఉంటున్నాడు. కయీను తీసుకొచ్చినది ఏంటి? హేబేలు తీసుకొచ్చింది ఏంటండి?
తొలిచూలు పుట్టిన వారిలో ప్రతి వాటిని.
సో కాబట్టి తొలిచూలు పుట్టిన వాటిలో అనగా ఫస్ట్ ప్రయారిటీ, మిక్స్ ప్రయారిటీ కాదు కదండి. తను మొట్టమొదటిగా దేవునికి స్థానం ఇస్తూ వచ్చాడు. సో కాబట్టి నీవు నేను కూడా దేవుని సన్నిధికి వచ్చినప్పుడు ఈ లోక మర్యాదను అనుసరించకుండా ఏ రీతిగా ప్రత్యేకమైన వాడవుగా దానిగా నీవు దేవుణ్ణి ఆరాధించాలి. అందుకే మనకి ఈ క్రమము ఇవ్వబడుతూ వస్తుంటున్నది అనమాట. సో కాబట్టి ఏంటనగా వ్యక్తిగతంగా చాలామంది సంఘాల్లో ఆరాధన ఉంటుంది, ఎందుకు లేదు, వారు చేస్తుంది కూడా తప్పు కాదు. అయితే వారు ఆరాధన అంటారు, అన్ని పాటలు పాడేస్తూ ఉంటారు. ఏది ప్రార్థన పాట తెలీదు, ఏది ఆరాధన పాట తెలీదు, ఏది స్తుతి పాట తెలీదు, లేకపోతే ఏది శాపగీతమో తెలియదు, లేకపోతే దుఃఖ గీతమో శోక గీతమో తెలియదు. సో కాబట్టి ఆ రీతిగా అన్నీ పాడేయడం ద్వారా అది ఆరాధన అయిపోతుందని వారి యొక్క కొన్నటువంటి జ్ఞానం. అయితే ఎలాగా కయీను వలె దేవుడు ఆరాధిస్తూ వస్తుంటున్నారంట దేవుణ్ణి. సో కాబట్టి ఆ తర్వాత దేవుడు చూడండి, దేవుడు వారిద్దరిని ఆరాధనలో దేవుడు ఎవరు మెచ్చుకుంటూ వచ్చారు? ఈ లోకం కాదు కానీ దేవుడే అంగీకరిస్తూ అంగీకరించడం అది ఫైనల్ డెసిషన్. నీ ఆరాధన నా ఆరాధన అనేది, నీ యొక్క ప్రార్థన నా ప్రార్థన, నీ ధూపము నా ధూపము, నీ బలి నా బలి. దేవునికి నీవు అర్పించినప్పుడు ఏదైనా అర్పణ అది సావరీన్ అథారిటీ, సర్వాధికారము ఎవరి చేతిలో ఉన్నాయి? దేవుని చేతిలో ఉన్నాయి, దేవుని చిత్తం. అందుకే ఈ యొక్క రోమపత్రిక ఇంకా చదివినట్లయితే, మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును
ఉత్తమమును, అనుకూలమును, సంపూర్ణమై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకొనున్నట్లు మీ మనసు మారి నూతనమగుట వలన రూపాంతరం పొందుడి.
రెన్యూయింగ్ మైండ్ కావాలి. దేవుడు నీ నా ఆరాధన అంగీకరించాలి అంటే దేవుణ్ణి నీవు ఆరాధించే విధానము ఏ విధానంలో ఆరాధించాలంట? నూతనమైనటువంటి విధానములో మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము. ఇంగ్లీష్లో ఏమంటే విత్ రెన్యూడ్ మైండ్ కదండి. నూతన పరచబడినటువంటి మనస్సుతో నువ్వు దేవుణ్ణి ఆరాధించాలి. అయితే కయీను ఎలా ఆరాధిస్తూ వచ్చాడు దేవుణ్ణి? తనకు యథావిధిగా ఆరాధిస్తూ వచ్చాడు కదండి. తన ఏమి దేవునికి ప్రయారిటీ అనేది, దేవునికి తను తాను మొట్టమొదటి స్థానం ఇవ్వనివాడుగా ఉంచినాడు. కాబట్టి ఎవరైతే తమ జీవితాల్లో ఎందరైతే తమ దేవుణ్ణి కదండి మొదటి స్థానం ఇస్తారో, హేబేలు దేవుని కొరకు తన మందలో పుట్టినటువంటి తొలుచూలు అనగా శ్రేష్టమైనవి, బెస్ట్ అవుట్ ఆఫ్ బెస్ట్ కదండి. దేవుని కొరకు శ్రేష్టమైనవి తను దేవుని సన్నిధికి తీసుకుని వచ్చినప్పుడు దేవుడు హేబేలు ఆరాధనను అంగీకరిస్తూ వచ్చాడు. కయీను కూడా తీసుకుని వచ్చి ఉంటున్నాడు. కాబట్టి నువ్వు ఎటువంటి మనస్సుతో వచ్చి ఉంటున్నావు? మన మైండ్ సెట్ అయిపోతూ ఉంటుంది కదండి. సో నీ మైండ్ సెట్ చేంజ్ కావాలి దేవుని ఆరాధించేటప్పుడు. పిల్లలైనా ముసలి వాళ్ళైనా ఏ వయసు వారైనప్పటికీ మన యొక్క మైండ్ సెట్తోనే మనం ఉంటాం. ఆ మైండ్ సెట్ అనగా నీకు ఒక గది నువ్వు ఏర్పరచుకుంటావు, అందులో నుండే దేవుని నువ్వు ఆరాధించడం ప్రయత్నిస్తావు. లేకపోతే నీవు ఒకే దాని కాదు, కానీ దేవుడు నీవు ఈ లోక మర్యాదను అనుసరించక ఉత్తమమైనది దేవుని కొరకు దేవుడికి నువ్వు సమర్పించాలని దేవుడు కోరుకుంటూ వస్తుంటున్నాడు. హేబేలు అర్పించినది దేవుడు అంగీకరిస్తూ వచ్చాడు. కయీను అర్పించినది దేవుడు తృణీకరిస్తూ వచ్చి ఉంటున్నాడు. కాబట్టి నీ నా జీవితాల్లో నీవు నేను చేసే ఆరాధన దేవుని అంగీకరించేదిగా ఉండాలి. అప్పుడే దేవుడు స్వీకరిస్తాడు.
సో కాబట్టి నీవు నేను కూడా దేవుని కొరకు ఉత్తమమైనటువంటిది, అనుకూలమైనటువంటిది, సంపూర్ణమైనటువంటిది అనగా దేవుడు కోరుకున్న రీతిలో మనం అర్పించగలిగి ఉండాలి. అటు రీతిగా ఆరాధన నువ్వు చేసినప్పుడు దేవుడు నిన్ను నన్ను కూడా అంగీకరిస్తూ వస్తుంటున్నాడు. దేవునికి ఎటువంటి భేదాలు ఉండవు. కాబట్టి దేవుడు నేను ఆరాధన అంగీకరించేదిగా నీది ఉంటుందా? అయితే నువ్వు నేను కూడా ఆయన రక్తంలో కడగబడాలి. నీవు నేను కూడా మనల్ని మనం ఆయన కొరకు దాసులుగా మనము అర్పించుకోవాలి. ఆయనకు లోబడే వారంగా ఉండాలి. దేవుడు నేను ఆరాధనను అర్పించబడాలంటే ఆ రీతి. అంత మాత్రమే కాకుండా మన యొక్క అలవాట్లన్నిటినీ కూడా, పాత పద్ధతులన్నిటినీ కూడా మనం మార్చుకుని దేవుని కొరకు మనల్ని మనం ప్రతిష్ఠించుకోవాలి. అప్పుడే దేవుడు నీ ఆరాధన నా ఆరాధన అంగీకరించకూడుతూ వస్తుంటున్నాడు. సో కాబట్టి హిజ్కియా చెప్తూ వస్తుంటున్నాడు, నీ నా జీవితంలో ఉన్నటువంటి మందిరంలో ఉన్నటువంటి వాటన్నిటినీ, పాత వస్తువులన్నిటినీ తీసి పారవేయడి. సో కాబట్టి నీవు నేను కూడా మన యొక్క జీవితంలో ఉన్న ప్రతి విధమైనటువంటిది అవసరం కానిదన్నిటినీ మనము తీసి పారవే, లీవింగ్ అవుట్ అంటే వాటన్నిటిని కూడా బయటికి వేయడం ద్వారా నీవు దేవుణ్ణి ఆరాధించగలుగుతావు. దేవుడు నిన్ను అంగీకరిస్తూ వస్తుంటున్నాడు. మొట్టమొదటిగా మనం చూస్తూ వచ్చి మన జీవితంలో దేవునికి అయిష్టం కానివన్నిటిని మనము చంపివేయాలి, లేకపోతే మొత్తం వాటిని తీసి పారవేయాలి. కాబట్టి దానికోసమే ఆయన ఈ లోకానికి వచ్చి ఉంటున్నాడు. అందుకోసమే ఆయన ఈ లోకానికి వచ్చి ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయము 2వ వచనంలో ఈ రీతిగా ఆయన మనం చదువుతూ వస్తుంటున్నాం. చూడండి, క్రీస్తు మిమ్మల్ని ప్రేమించి పరిమళ వాసనగా ఉండుట కొరకు
క్రీస్తు మిమ్మును ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తను తాను దేవునికి అర్పణంగాను బలిగాను అప్పగించుకొనెను.
అప్పగించుకో. నీ కోసము నా కోసము ఆయన ఈ లోకానికి వచ్చి క్రీస్తు ఆయన బలిగా వించబడి ఉంటున్నాడు. కాబట్టి నీ నా జీవితంలో కూడా నీవు నేను కూడా ఆయనను ఆరాధించుట కొరకు, ఆయన స్తుతించుట కొరకు, ఆయన మన కొరకై ఆయన బలిగా చేయబడి ఉంటున్నాడు. కాబట్టి నీ కోసమే ఆయన ఈ లోకంలో ఏ రీతిగా ఆయన బలిగా వించబడి ఆ కలువారి సిలువలో గలతీ పత్రిక 3వ అధ్యాయం 13, 14 వచనం ఉంటుందంట. ఆయన పాపం ఎరుగని ఆయన మన కోసము శాపగ్రాహిగా చేయబడి ఉంటున్నాడు. 2వ కొరింథీ 5వ అధ్యాయము 20వ వచనములో మనం చూస్తుంటున్నాం. ఆయన నీ కొరకు నా కొరకు కూడా ఆ యొక్క సిలువలో ఆయన పాపపు ముద్దగా ఆయన వేలాడబడుతూ వచ్చింటున్నాడు. ఎందుకనగా నీ నా జీవితంలో మనము ఆయనను సంతోషంతో ఆరాధించుట కొరకే నా పక్షంగా ఆయన అంగీకరించబడుతూ వచ్చింటున్నాడు. ఆయన బలిగా అర్పణగా చేయబడుతూ వచ్చింటున్నాడు. నీవు నేను కూడా ఆయన కొరకు ఆ యొక్క ప్రేమను గుర్తించిన వారమే దేవుణ్ణి మనము ఆయనను స్తుతించి ఆరాధించి ఆ యొక్క ఉత్సవంలో మనము పాలు పొందుదాం. దేవుడు ఆ నూతన ముద్దను అంగీకరిస్తూ ఉంటాడు. కాబట్టి మన జీవితంలో ఉన్నటువంటి పాతది పులిపిండిని తీసివేసుకుని మనం నిష్కపటమైనటువంటి హృదయంతో దేవుని సన్నిధిలో దేవుణ్ణి మనము ఆరాధించాలి. దేవుడు అట్టి ఆరాధనను అంగీకరిస్తూ వస్తాడు.
ఆరాధనలోకి వెళదాం.